ఏవయ్యా పిచ్చిపాలు, ఏమిటి ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నావు? ఏటై కాంబాబు, ఏ ఆఫర్లు? చాలా మందికి చాలా ఆఫర్లు ఇచ్చాను. ఇంతకీ ఏ ఆఫర్ గురించి మాట్లాడుతున్నావు? KCR కూతురు కవిత BRS కు రాజీనామా చేసినది కదా, ఆమెకు నువ్వు ఆఫర్ ఇచ్చావు కదా. ఓ కవిత గురించా? అవును అవును, నా ప్రజాశాంతి పార్టీలోకి రమ్మని బంపర్ ఆఫర్ ఇచ్చాను. ఏడ్చినట్లే ఉన్నది. నీ పార్టీలోకి వచ్చి ఆమెం చేస్తుంది? ప్రజల తరపున పోరాడుతుంది. ఆమెకి నా పార్టీలో మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంటుంది. నా పార్టీ అందరి పార్టీ కాబట్టి. BJP టాపులో ఉన్నది, ఆమె అక్కడికి పోవచ్చేమో కదా. ఏటి మాట్లాడుతున్నావు సుకన్యవర్ధన? మధ్యలో నా సుక్కు ఎందుకులే, చెప్పు చెప్పు నీ సుత్తి. ఏయ్ సుత్తి కాదు, సరిగా ఆలకించు. BJP పార్టీ అందరి పక్షాన నిలబడదు, ఎందుకంటే అది బ్రాహ్మణుల పార్టీ. అయితే వాళ్ళ నాన్న అన్నకు వ్యతిరేకమైన కాంగ్రెస్ పార్టీలోకి పోవచ్చు కదా కవిత. ఏ ఆంబోతు, మతుండే మాట్లాడుతున్నావా? కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ, అందులో కుల రాజకీయాలు ఉంటాయి. ఈ అమ్మాయి నిలదొక్కుకోలేదు. నువ్వు మామూలుడివి కాదు, అన్నిటికీ సమాధానాలు పెట్టుకుంటావు. చెప్పు చెప్పు. ఇక బడుగు బలహీన వర్గాల కోసం నిలబడిన పార్టీ ఈ ప్రపంచంలో ఏదైనా ఉందయా అంటే అది ప్రజాశాంతి పార్టీ. అందుకే నా పార్టీలో చేరు అని బంపర్ ఆఫర్ ఇచ్చాను. ముందు అసలు నీ పార్టీకి ఒక దిక్కు మొక్కు ఏడిస్తేగా నీ పార్టీని అంతా కామెడీ పార్టీగా చూస్తున్నారు. చెంప పగులుద్ది అబద్ధాలు మాట్లాడితే. ఏందయ్యా అంత కోపం? నేనన్నది నిజమే కదా. నోర్మై, కామెడీ పార్టీనా? అది ఒకప్పుడు. ఇప్పుడు మీ పార్టీ మమ్మల్ని క్రాస్ చేసి నెంబర్ వన్ కామెడీ పార్టీగా నిలిచిపోయింది. నెంబర్ వన్ పొలిటికల్ కమెడియన్గా ఉన్న నన్ను మీ జగ్లక్ రికార్డు స్థాయిలో బీట్ చేశాడు. అడు తిప్పి ఇటు తిప్పి మా పార్టీకే పెట్టావా ఎసరు? అసలు మీకన్నా జోకర్స్ ఎవరైనా ఉన్నారా? ఈ ప్రపంచంలోనే లేరు. ఈ మధ్య సోషల్ మీడియా అంతా మీ కామెడీనే నడుస్తుంది. అబ్బబ్బా, నువ్వు ఒకడివి నసబెట్టి మరీ సబ్బుతావు. ముందు నీ సంగతి చూసుకోవయ్యా. ఆఫర్లు ఇస్తున్నాడట, ఆఫర్లు పెద్ద. ఇదిగో అంబోతు, నాకు చిరాకు తెప్పించుకు. నూట యాభై ఐదు దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాణ్ణి చులకనగా చూడకు, దెబ్బైపోతావు. ఏం చేస్తావయ్యా, శపిస్తావా చెప్పు. నీ బడాయి మాటలకు శాపాలకు భయపడే రకం కాదు నేను. అయితే బ్లెస్సింగ్స్ ఇస్తూ పాట పాడతా. నేను మీ ఊర్లన్నీ తిరిగాను, నీ మసాజ్ పార్లర్ ఎక్కడుందో చూశాను, నీ గంట అరగంట బాగోతాన్ని ప్రచారం చేస్తాను.
వామ్మో, అయ్యో, వద్దు వద్దు, ఆ కవిత గురించే చెప్పు. అలా రా దారికి. ఇప్పుడు బీసీల కోసం పోరాడతా అని కవిత అంటుంది కదా, అందుకే రమ్మన్నా. ఆమె BJP వదిలిన బాణం అనుకుంటా. అలా కాదని నిరూపించుకోమని సవాల్ విసిరాను. ఇద్దరం కలిసి జూబ్లీ హిల్స్ లో పోరాటం చేద్దామని కూడా చెప్పాను. ఇంతకీ నీ పార్టీలో చేరతా అని అన్నదా, చేరే అవకాశం ఉన్నదా అని ప్రశ్నిస్తున్నా. ఆఫర్ ఇవ్వడం వరకే నా పని, అది యూజ్ చేసుకోవడం వాళ్ళ పని. ఇదిగో ఆంబోతు, కవిత సంగతి పక్కన పెట్టు. మీ జగ్లక్ ఎలాగూ నా పార్టీలో చేరడు. నా మాట విని నువ్వు జగ్లక్ను వదిలేసి నా ప్రజాశాంతి పార్టీలో చేరు. నీకు డిప్యూటీ సీఎంగా బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. నీ పార్టీలోగా నేనా డిప్యూటీ సీఎం గారా? వామ్మో, వాయో, సంజనా, సుకన్య.